Welcome back to our channel. ఈరోజు రెసిపీ వాల్నట్ లడ్డు అండి. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును తగ్గిస్తుంది. రక్తపోటు ఉన్నవాళ్ళు రోజు ఒక వాల్నట్ తినండి, చాలా మంచిది. ఇది బెల్లంతో చేశాను నేను. ఇది ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ఒక కప్పు Walnuts తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కరగనివ్వాలి నెయ్యిని. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న Walnuts వేసుకోవాలి. Walnuts వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలి. అప్పుడే లడ్డు అన్నది టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. Walnuts వేరే ప్లేట్లోకి తీసేసుకొని వీటిని చల్లార పెట్టుకోవాలి.
Walnuts నానబెట్టుకొని కూడా తినవచ్చు. ఇవన్నది చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంపొందిస్తుంది Walnuts. Walnuts చాలా ఆరోగ్యం ఇవి. వీటిని చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని పొడి చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనము దీనిని పొడి చేసుకోవాలి. మరీ పేస్టులాగా కాకుండా కొంచెం బరుగ్గా ఉండాలి. అప్పుడే లడ్డు అన్నది తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పొడి అన్నది మనం ఈ విధంగా రెడీ చేసుకోవాలి. చూపించిన విధంగా పొడి చేసుకోవాలి. కొంచెం పలుకు ఉంటేనే లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బెల్లం వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ బదులు బెల్లమే వాడుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం మరుగుతున్నప్పుడు ఒక ఐదు ఆరు యాలకులు పొడి చేసుకొని బెల్లంలో వేసుకొని కలుపుకోవాలి.
ఇది కొంచెం పాకం అయితే రానివ్వాలి. చూడండి, మనం పాకాన్ని ఆ విధంగా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి లడ్డూలు. పాకం అయితే వచ్చింది. ఇప్పుడు అందులో ముందుగా పొడి చేసుకున్న Walnuts పౌడర్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా సాఫ్ట్గా లడ్డు వచ్చే విధంగా ఎక్కువసేపు మనము కలుపుకోవాలి.
చల్లగా కాకముందే మనం ఎంత కలిపితే అంత సాఫ్ట్గా అయిపోతుంది. లడ్డు రావడానికి ఈ విధంగా అయితే మనము రెడీ చేసుకోవాలి. ఉండ రావాలి కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెము తీసుకుంటూ మనము లడ్డు ఉండ కట్టుకోవాలి. ఆ సైజు ఉంటే సరిపోతుంది. లడ్డు చిన్నగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది చాలా సింపుల్ అండి ఈ రెసిపీ తయారు చేసుకోవడం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీరు కూడా ప్రయత్నిస్తారని.